Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎస్తేరు గ్రంథంలో ఉంటుందండి. నూట ఇరవై సంస్థానాల మీద ఆయన మంత్రిగా ఉన్నాడండి. ఎవరు? హామాను. చూడండి, యూదులంటే ఆయనకు అసహ్యం. ఎందుకంటే యూదులు వంగి నమస్కారం చేయరని, ఆ, సరైన రెస్పెక్ట్ ఇవ్వరని చెప్పేసి ఒక్కడెవరో మొర్దకై చేయలేదని ఏమంటే జాతి మొత్తాన్ని కూడా అంతం చేయాలని చూశాడండి. కానీ యూదులు ఏమంటే మూడు రోజులు, మూడు రాత్రులు, మూడు పగులు ఉపవాసం ఉండి, మంచినీళ్ళు కూడా తాగకుండా, ఆహారం తినకుండా ఉపవాసం ఉంటే చూడండి, ఆయన మొర్దకై కోసం ఏమంటే ఒక ఉరికొయ్యను తయారు చేశాడు. ఎవరు? హామాను. ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి యూదు జాతి మొ యూదు జాతి మొత్తాన్ని కూడా అంతం చేయాలని కుట్ర పన్నాడండి హామాను. కానీ దేవుడు ఏమండి అతని కుట్రని భగ్నం చేశాడు. అంటే అతని కుట్రల్ని నాశనం చేశాడండి. అతను ఏదైతే ఒక ఉరికొయ్యను తయారు చేశాడో ఆ ఉరికొయ్య మీదనే హామానే ఏమండి అక్కడ అహర్వేష్ రాజు ఇతను ఉరి తీయని చెప్పేసి ప్రకటిస్తే చూడండి, అక్కడ ఉన్న వాళ్ళు ఎంత దుఃఖం, ఎంత బాధ అండి. యూదు జాతి మొత్తాన్ని అంతం చేయాలని చూశాడండి. ఒకళ్ళని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు. ఆడ ఆ దేశంలో మరి డెబ్బై వేల మంది ఉన్నారు, లక్ష మంది తెలియదు. కానీ పూర్తిగా ఆ దేశంలో ఉన్న యూదుల జాతి మొత్తాన్ని కూడా ఒక అంతం చేయాలి అని చెప్పేసి కుట్ర పనితే దేవుడే అండి ఆ కుట్రని తిప్పివేశాడండి. తిప్పివేసి చివరికి హామాన్ తనకై తాను ఉరేసుకునేలాగా, అంటే ఆ దేశపు రాజు ఆ కుట్ర ఇతని మీద పడిందండి, ఇతను ఉరేసినట్లుగా లేఖనాలు తెలియజేస్తాను. తన పిల్లల్ని కూడా చంపేశారండి. తన కుమారుడిని ఏమండి ఆ అందరిని కూడా చంపేసినట్లుగా లేఖన హామాన్ కుటుంబం మొత్తాన్ని కూడా చంపేసినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉండండి. దేవుడు మనకి మహిమ కలుగును గాక. ఎవరైతే మన మీద కుట్ర చేస్తారో ఆ కుట్ర తిరిగి వాళ్ళకే వచ్చేసిద్దండి. దేవుడు మనకి మహిమ కలుగును గాక. హల్లెలూయా.